నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మన ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఎట్టకేలకు M P Vijayasai Reddy, Y C P M P Vijayasai Reddy అయితే నేను రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటా అన్న Vijayasai Reddy ఇప్పుడు మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారని సమాచారం అయితే వస్తుంది. నిజంగా ఇప్పుడైతే Pawan Kalyan గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని పొగడటం చూస్తున్నాము. అదే ఇప్పుడు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నాడంటే ఇప్పుడు వేరే పార్టీలకు వెళ్ళే అవకాశం ఉందంటారా? ఏమంటారు మేడం?
Vijayasai Reddy మరి గతంలో నేను వ్యవసాయం చేసుకుంటాను, నేను పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకున్నాను అని చెప్పి, అలాగే ఎవరితో కూడా నాకు వైరం లేదని కొత్త డైలాగులు వేస్తున్నాడు. ఇరవై సంవత్సరాల నుంచి Pawan Kalyan గారితో పరిచయం ఉందని, మరి లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారితో నాకు ఎటువంటి వైరం లేదు అని. నీకు ఎటువంటి వైరం లేనప్పుడు నారా చంద్రబాబు నాయుడు నీ వయసు ఎంత, నువ్వు ఎన్నాళ్ళు బ్రతుకుతావు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి ఉంటావో పోతావో అని చెప్పి ఎందుకు మాట్లాడావు? ఆ మాటలు గుర్తుకు రావట్లేదా Vijayasai Reddy కి? నువ్వే పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిపోయావు. మళ్ళీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ పుట్టుకొచ్చి, లేకపోతే రాజకీయ వ్యామోహం నీకు తగ్గక మళ్ళీ నేను వస్తానని చెప్తున్నావు. నీకే ఒక మాట మీద నిబద్ధత లేదు, నిలకడ లేదు. ఈ రోజున మళ్ళీ మీరు నేను వస్తాను అవసరమైతే అంటే ఎవరికి అవసరమైతే వస్తావు? జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమైతే వస్తావు, అంతే కదా. మరి ఈ రోజున ఈ రోజు కూడా ఆయన ప్రెస్ మీట్ వింటే పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారి నీడగా ఆత్మగానే మాట్లాడుతున్నాడు తప్పించి ఎక్కడా కూడా అతను న్యూట్రల్గా మాట్లాడింది మనకు అతను మాట్లాడిన మీడియా సమావేశంలో కనిపించలేదు. గతంలో మాట్లాడిన మాటలు ఈ రోజున నువ్వు ఏ మద్యం కుంభకోణం గురించి అయితే చెప్పావో దాని గురించి ఒక మాట మాట్లాడా? మరి అందరి విషయాలు నేను వాళ్ళ బ్రతుకులు బయట పెడతాను, సగం బట్టలు ఇప్పారు మిగతా సగం బట్టలు ఇప్పుతాను అన్నాడు. ఎవరు బట్టలు ఇప్పుతాడు? ఆయన బట్టలు ఇప్పుతాడా? జగన్మోహన్ రెడ్డి బట్టలు ఇప్పుతాడా? లేకపోతే ఎవరైతే ఈయన చెప్తున్నాడో ఆరోపణ వాళ్ళ బట్టలు ఇప్పుతాడా? చెప్పాలి కదా. ఈ బట్టలు ఇప్పే ప్రోగ్రామ్ ఏంటో వీళ్ళ ఫాంటసీ ఏంటో ఎవరికి తెలియదు. సరే, ఇవన్నీ ఒకటైతే ఈ రోజున గతంలో ఈయన మాట్లాడిన మాటలు ఉత్తరాంధ్రాన్ని దోచుకున్నాడు దొంగలాగా. ఈ రోజున చెప్తాడు నేను ఒక్క ఉత్తరాంధ్రాకే పరిమితం కాదు, మరి నేను కడప ఒక్కటి తప్ప ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అన్ని కార్యక్రమాలు చేశాను రాజకీయ పరంగా, అంటే నేను ఉత్తరాంధ్రలోనే కాదు దోచుకుంది చాలా చోట్ల అని చెప్తున్నట్టుంది ఆయన. అలానే ఉంది రాజకీయ అనుభవం అంటే ఏ విధంగా చూడాలంటే వీళ్ళు దొంగల ముఠాగా దొంగల పార్టీగా అందరూ కలిసి దోచుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పన్నెండు వేల కోట్ల రూపాయల అప్పులు పాలు చేశారు రాష్ట్రాన్ని. రాజధాని లేదు, యువతకి భవిష్యత్తు లేదు, వాళ్ళకి భరోసా లేదు, ఉద్యోగాలు లేవు, రోడ్డు లేవు, ఏమీ లేవు. కనీసం పోలీసులు జీపుకు పెట్రోల్ కానీ మెయింటెనెన్స్ కానీ ఆ జాగిలాలకు ఫుడ్ కూడా లేదు. అది వీళ్ళు చేసింది. ఈ రోజున వీళ్ళు వచ్చేసి మాకేదో నిబద్ధతతో పనిచేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచివాళ్ళు, ఆయన రాజకీయం చేసే ఇది ఉందని చెప్పి చెప్తున్నారు ఈయన.
ఏముంది ఆయనకి అంత నిబద్ధత, లేకపోతే ఇంకేంటి, రా ఆయన పదహారు నెలలు జైల్లో ఉండొచ్చు. ఈ రోజున ఎన్ని కేసులు ఎన్ని కేసుల్లో తప్పించుకుంటూ తిరుగుతూ పన్నెండు సంవత్సరాలుగా బెయిల్ మీద ఆయనకంట రాజకీయంలో బాగా అనుభవం ఉంది, చేయగల సమర్థుడు అని చెప్పేసి Vijayasai Reddy చెప్తుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ జగన్మోహన్ రెడ్డి గారిని చేరబోతుందా అనేదే కనిపిస్తుంది.
మేడం ఇప్పుడు మరి వైసీపీలోకైనా జాయిన్ అయ్యేదా లేదా వేరే పార్టీలోకి అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి Vijayasai Reddy గారిని Janasena కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ రానిస్తే మరి గతంలో చేసిన వాటికి ఈ రోజున ఆయన అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డి బ్రతుకు బండారం బయట పెడితే అప్పుడు ఏ పార్టీలోకైనా తీసుకోవచ్చు, అంతే. మరి ఈ రోజున నువ్వు ఆత్మగా ఉండి ఆయన జైలు మేట్గా ఉండి ఆయనతో రూమ్మేట్స్ క్లాస్మేట్స్ చూస్తాం. జైలు మేట్స్ అంటే ఈయనే Vijayasai Reddy, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకే జైల్లో ఉన్నారు. మరి దేనికున్నారు, దేనికోసం ఉన్నారు, ఏం తప్పు చేస్తున్నారు, ఏ తప్పు కోసం మీరు శిక్ష అనుభవించారు, ఈ రోజు కూడా మరి దాంట్లో మీరు అక్యూజ్డ్గా ఉన్నారు అనేది కనిపిస్తుంది. మరి వాటన్నిటికీ సమాధానం చెప్పాలి. మీడియా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు పాత మాటలే, అదేదో పాత కొండలో కొత్త నీరులాగా ఈయన కూడా అదే చెప్తున్నాడు, పాత మాటలే చెప్తున్నాడు. నిన్న నేను సడన్గా కాసేపు చూసి ఓల్డ్ వీడియో పెట్టారనుకున్నాను.
కాదు మేడం, ఎన్ని రోజులు ఇన్ని రోజులు సైలెంట్గా ఉండి ఇప్పుడు సడన్గా రీ ఎంట్రీ ఇవ్వటం ఏంటి అసలు, మాట్లాడటం మీడియా ముందుకు వచ్చి?
అదే ఆయనకి ఈ రోజున రాజకీయాల్లో రావాలనిపించింది. ఏ విధంగా రావాలి అంటే ఇదిగో వంకలేనమ్మ డొంకలు పట్టుకొని ఎతికినట్లుగా ఏదో ఒక వంక కావాలి కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ గతంలో మాట్లాడిన మాటలే ఈ వార్నింగ్లే నెయ్యి గురించి అడిగారు. మరి తెలిసి కూడా పై వాళ్ళ ఒత్తిడి వల్ల అధికారుల ఏదో చేశారు అని చెప్పేసి అక్కడ విధిని నిధిని దుర్వినియోగం చేశారనేది సుబ్బారెడ్డి గారు చెప్పారు. మరి మీరేమంటారు దానికంటే, ఇప్పుడు అది విచారణలో ఉన్న కేసు కదా, అలాంటి వాటి గురించి నేను మాట్లాడొచ్చా అన్నావు. మరి విచారణలో ఉన్న కేసుల గురించి మాట్లాడకుండా దేని గురించి మాట్లాడతావు? అక్కడ ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది కదా. ఎవరైతే కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూలో కల్తీ జరిగింది, ఘోర అపరాధం జరిగింది, వీళ్ళు ఇంత అప్రతిష్ట పాలు చేశారు, గుడి ప్రతిష్టలు, హిందూ మతం యొక్క ప్రతిష్టను వీళ్ళు దెబ్బతీశారు అని చెప్పి చెప్పుకుంటుంటే నీకేంటి మాట్లాడటానికి ఒక హిందువుగా? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నొప్పి తగలకుండా అయితే నిన్న మాట్లాడాడు Vijayasai Reddy. ఆయన ఆత్మ ఆత్మగానే ఉండబోతుంది, మళ్ళీ ఆత్మ వచ్చి దేహాన్ని చేరబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన అవసరం ఇప్పుడు ఉందా? ఈయనకు రాజకీయ అవసరం వచ్చిందా? మరి లేకపోతే అప్రూవర్గా మారిన వ్యక్తి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అప్రూవర్గా మారబోతున్నాడా? మరి ఇన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఆలోచించుకోవాలి అందరం కూడా, ఏంటి ఈ మాటలు, ఈ వైఖరి. ఈ మధ్యకాలంలో ఎవరు వచ్చినట్లుగా వాళ్ళు ఇష్టానుసారంగా పేటరేగిపోతూ, అంటే ఈ రోజున ఏదైతే ఇక్కడ ఈ విషయానికి సంబంధం లేని విషయమైనా కూడా ఎనలిస్టులుగా న్యాయాన్ని న్యాయంగా, చట్టాన్ని చట్టంగా, ధర్మంగా అన్నిటికీ కూడా కట్టుబడి మాట్లాడుతున్న వాళ్ళని పొన్నవోలు సుధాకర్ గారు లాంటి వాళ్ళు, లేకపోతే సాక్షి ఛానల్లో ఈశ్వర్ గారు చేసిన కొన్ని డిబేట్లో కొంతమంది వ్యక్తులు కానివ్వండి, ఇంకా ఇతర దేశాల్లో ఉన్న కొంతమంది వ్యక్తులు అడుసుమల్లి శ్రీనివాస్ గారి పేరు తీసుకొచ్చి ఆయన గురించి మాట్లాడటం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి వాళ్ళు వాడే విధానం, ఆ భాష అంటే ఈయన మాట్లాడతాడు, జగన్మోహన్ రెడ్డి గారిని షూట్ చేయమని చెప్పి అన్నారు ఆయన, మరి అలా మాట్లాడటం కరెక్టేనా, నీకు వయసు పెరిగింది అన్నాడు. మరి వీళ్ళకి కూడా వయసు పెరిగింది కదా, వీళ్ళకి కూడా చదువుకున్నారు కదా, వీళ్ళకి కూడా మరి ఏంటి అనేది తెలుసు కదా. మరి అట్లాంటప్పుడు మీరు సాక్షి ఛానల్లో మరి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు నాకని చెప్తున్న కేఎస్ఆర్ని, కృష్ణరాజుని జర్నలిస్ట్ అని చెప్పుకున్న ఒక జర్నలిస్ట్ని కూర్చోబెట్టి వేసేల రాజధాని అని చెప్పినప్పుడు తెలియదా మీకు? మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ మరి నడి రోడ్డు మీద ఉరిదెయ్యాలి, షూట్ చేయాలి జ చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడినప్పుడు తెలియదా? అప్పుడు నోళ్ళు ఏమైనాయి? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది తర్వాత వీళ్ళకి స్పీకర్గా ఉన్న వ్యక్తి ఎవరైతే సీతారాం, తమ్మినేని సీతారాం గారు ఉన్నారో ఆయన చంద్రబాబు నాయుడు పక్కన బ్లాక్ కమాండర్స్ తీసేయండి, అర నిమిషంలో ఫినిష్ ఫినిష్ అని చెప్పి చిటుకలు వేశాడు కదా. మరి అప్పుడు ఎవరు మాట్లాడలేదు? మరి అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు ఎట్లా మాట్లాడారు? ఎంతమందిని ఎన్ని విధాలుగా ఇబ్బందులకు గురి చేశారు, ఎన్ని విధాల ఎన్ని విధాలుగా మీరు కూడా నోటికి ఏదొస్తే అది అద్దు ఆపు మంచి చెడ్డ పిల్లలు భార్య అని చెప్పేసి ఆడవాళ్ళు అని చెప్పేసి ఎక్కడ కూడా గౌరవం లేకుండా మాట్లాడారు కదా. మరి వాటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా ఈ రోజున. ఆ రోజు మీరు మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మాట్లాడటానికి ఎక్కడుంది? ఈ రోజున ఆయన ఏమన్నా మంచి చేశాడా లోకానికి? ఏదైనా రాష్ట్రానికి ఏమైనా ఉపయోగపడ్డాడా జగన్మోహన్ రెడ్డి గారు? లేదు కదా.
లేదు.
మరి ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు అడిగే హక్కు వీళ్ళందరికీ ఎక్కడొచ్చింది? ఒకసారి వీళ్ళు కూడా వెనక్కి తిరిగి ఈ మాటలన్నీ కూడా వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా మాట్లాడారు, ఎన్ని విధాలుగా చంపేయాలన్నారు, ఎన్ని విధాలుగా అసలు మిమ్మల్ని ఉరిదీయాలని చెప్పి మాట్లాడారు, అవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకుంటే మరి రాజకీయ పరంగా ఎవరిని ఎవరు విమర్శిస్తున్నారు, దిగజారిపోయి ఎవరు విమర్శిస్తున్నారో తెలుసుకుంటే మంచిది.
మేడం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే, చావుకి వెళ్ళినా కానీ, ఒక ఫంక్షన్కి వెళ్ళినా సరే, కోర్టుకి వెళ్ళినా సరే, వెనుక వాళ్ళ గ్యాంగ్ మొత్తం ఫ్లెక్సీలు పెట్టుకొని రప్ప రప్ప అని ఎక్కడికి వెళ్ళినా సరే, పెళ్ళిళ్ళ దగ్గర కూడా ఇదే రప్ప రప్ప అని పట్టుకొని ఊగులాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే, ఈ రోజున ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, మళ్ళీ అదే దానికంటే వందింతలు ఎక్కువ చేస్తామని చెప్పి డైరెక్ట్గానే చెప్పేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ చీగొట్టారు, పదకొండుకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా లేకుండా పక్కన పడేశారు. అయినా కూడా ఈ రపరప ఏంటి అంటే ఆయనకి ఇష్టం, నరకటాలు, గొడ్డలు తెప్పించటాలు, వేసేయటాలు ఇవన్నీ కూడా ఇష్టం కాబట్టి మళ్ళీ మళ్ళీ అదే చెప్పించుకుంటున్నాడు. సింబాలిక్గా మాది ఫ్యాన్ గుర్తు కాదు గొడ్డలు గుర్తు, మా పార్టీ పేరు రపరప అని పెట్టుకుంటే బాగుండేది, వైఎస్ఆర్సీపీ అని పెట్టుకోకుండా ఇంకా బాగుండేది, అందరూ చక్కగా చెప్పుకునేవాళ్ళు కదా రపరప పార్టీ అంటని. కాబట్టి ఈయనకేంటంటే ఎంతసేపటికి సీఎం అని అర్పించుకోవాలి. ఈ రోజున అక్షరాల అక్షరాల యాభై కోట్ల లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు మొన్న వచ్చిన ఏదైతే ఫ్లైట్కి. మరి తర్వాత జనాలను అక్కడి నుంచి ఇక్కడికి తరలించడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కోర్టుకు వెళ్ళొచ్చిన జగన్మోహన్ రెడ్డి. నమస్తే.